ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి అయ్యా, నడిపించండి, సాయం చేయండి నా ప్రభా. నా ప్రభా మీరు ఎంతగానో మమ్మల్ని ఆదరిస్తూ వస్తున్నారు ప్రభా. గత నా ప్రభా గత రోజులు నా ప్రభా ఎంతో కృంగి నా ప్రభా ఎంతో వేదన ఆవేదనలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకున్నారు ప్రభా. సంఘము, కుటుంబము ఎంతో నా ప్రభా మరి నా ప్రభా నానా తో బాధతో కృంగి ఉన్నప్పుడు నా ప్రభా కావలసిన నా ప్రభా ఆదరణ అనుగ్రహించండి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా, సాయం చేయండి. నా ప్రభా ఈ వాక్యం ద్వారా మాకు మాట్లాడి ముందుకు కొనసాగించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దయచేసి అందరు కూర్చున్నట్లయితే మనం ముందు కొనసాగుదాం. ఈ యొక్క కీర్తన మనం చూసినట్లయితే ఇరవై మూడవ కీర్తన దావీదు మహారాజు. నేను ఈ కీర్తన ఎందుకు తీసుకున్నానంటే మరి మనకు బాగా పరిచయమైన కీర్తన. నేను కూడా ఆ, ఈ సంఘం సంఘంలో మెసేజ్ చెప్పి చాలా సంవత్సరాలు అయిపోతుంది. ఆ జాబ్లో బిజీ అయిపోయి అటు ఇటు. కాబట్టి దేవుడిని బాగా ప్రార్థించినప్పుడు నాకు ఈ ఈ కీర్తన అనుగ్రహించిన అనమాట. బాగా పరిచయం ఉన్న కీర్తన. మరొకసారి దేవుడు మనతో కొత్తగా మాట్లాడి నూతన విషయాలు తెలి తెలియాలని నేను దేవుడిని ప్రార్థించి ఇచ్చినప్పుడు దేవుడు ఇచ్చిన కీర్తన. ఇక్కడ మనం గమనించినట్లయితే దావీదు మహారాజు, ఆయన ఎవరు? మహారాజు. మహారాజు అయినప్పటికీ ఏమంటాడు తెలుసా? మొదటి వచనంలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఎందుకు? ఆయన మహారాజు కదా, ఆయనకి గొప్ప సేవకులు ఉంటారు, ఆ గొప్ప సైన్యం ఉంటది. ఆయనకి ఆయన శాసిస్తే కొన్ని వేల జనము ఆయన దగ్గరికి వస్తారు. అయినప్పటికీ ఆయన ఎందుకు యెహోవా మీద ఆధారపడాలి? యెహోవా ఎందుకు? ఆయనకి ఆయన అంత పెద్ద మహారాజు అంటే బైబిల్ మొత్తంలో మహారాజులను చూస్తే దావీదు మహారాజు అంత పెద్ద గొప్ప గొప్ప మహారాజుకి ఆయన ఎందుకు దేవుని ఆధారపడాలి అంటే ఆయన ఎంత విశ్వాసంలో కొనసాగాడంటే చిన్నప్పటి నుంచి కూడా, చిన్నప్పుడు దావీదు మహారాజు గొల్యాతుని చంపాడు. ఎలా చంపాడు? ఆయన దగ్గర పెద్ద కత్తి ఉందా? పెద్ద డాలు ఉందా? ఏముంది ఆయన దగ్గర? చిన్న రాయితో కొట్టాడు. ఏం రాయి అది? విశ్వాసం అనే రాయి అన్నమాట. సో దేవుడు అంటే దావీదు మహారాజు దేవుడికి ఉన్న సన్నిహిత్యం మనకు తెలుస్తుంది అనమాట. ఆయన ఎంత గొప్పగా దేవుడు నమ్మాడంటే ఆ చిన్న రాయి తీసుకొని ఆరు ఫీట్లున్న గొలియాత్ చంపాడంటే అర్థం చేసుకోవాలి. అంటే ఆయన అంత కవచం వేసుకొని అంత రెడీగా ఉన్న గొలియాతిని చిన్న రాయితో కొట్టి పడేశాడంటే దేవుడి మీద ఉన్న నమ్మకం. నా దగ్గర ఏముంది, లేకపోతే నేనెంత ఎత్తున్నాను, నాకెంత బలం ఉందని కాదు, దేవుడు నన్ను ఎలా నడిపిస్తాడు అనే గొప్ప విశ్వాసంతో దేవుడు దావీదు రాజు ముందుకెళ్ళాడు అనమాట. ఇక్కడ ఆ గొప్ప మహారాజు రాసిన నూట యాభై కీర్తనలో మన ఇరవై మూడో కీర్తన చూసినప్పుడు మొదటి వచనం ఏమంటాడు? యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఈ పరిస్థితిలో ఇప్పుడు మరి సేవకుడు ఈ ఈ ముందు నడిపించడానికి సేవకుడు లేడు, ఎలాగా పరిస్థితి ఏంటి, పరిచర్య ఏంటి అని చెప్పేసి మనకు కంగారు అవసరం. ఎందుకంటే దేవుడు మనకు పరమ కాపరి, ఆయన మనం నడిపిస్తాడు. ఎలా నడిపిస్తాడు, ఎందుకు నడిపిస్తాడు, ఎప్పుడు నడిపిస్తాడు అనేది మన చేతిలో లేదు. ఆయన ఎప్పుడు ఎవరిని ఎలా వాడుకుంటాడో ఎవరికీ తెలియదు. కాకపోతే ఈ గొప్ప సంఘాన్ని ఆ మరి మా మా మామయ్య గారు, మా పాస్టర్ గారు ఎంత బాగా కట్టారంటే నిజంగా ఆ, మన పోయిన వారం చూసినప్పుడు నాకైతే నిజంగా ఆశ్చర్యం వేసింది. ఎంత అంటే ఐక్యంగా, ఐక్యమత్యం కలిగి సంఘం మొత్తం ముందుకు వచ్చి ప్రతి పనిని ఎంత చక్కగా చేశారంటే నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది అన్నమాట. దేవుడు నిజంగా మరి ఆయన అంత పరిచయం చేయకపోతే, ఆయన అంత సేవ చేయకపోతే మీలో ఉన్న విశ్వాసం ఆ ఆ విధంగా కనపరిచేది కాదు. మరి హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా ఎంతో మంది చూడడానికి, ఆయనతో రాత్రి మొత్తం ఆయన దగ్గర ఉండడానికి ఎంత బాగా సహకరించారంటే కుటుంబానికి మేము లేము, లేకపోతే మీరు ఒంటరిగా వదిలేయకుండా ఆదరించి చూస్తే ఆ పరిచర్య మరి మామయ్య గారు ఎంత ఎంత గొప్పగా చేశారో మిమ్మల్ని చూసారు, చాలా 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 ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. మరి దేవుడే మన కాపరి, మరి ఆయన ముందుకు నడిపిస్తాడు. మన సంఘ కాపరి లేనప్పటికీ మరి ఆ కుటుంబం ద్వారా ఇంకా ఆయన చిత్తం ఏ విధంగా ఉందో ఆ విధంగా దేవుడు నడిపిస్తాడు. ఆ గొప్ప నమ్మకంతో మనం ముందుకు వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ దేవుడు మన పరమ కాపరి ఎలాంటి వాడు, ఎలాంటి కాపరి, ఎలా మనల్ని నడిపిస్తాడు అని చెప్పేసి మనం ఏడు పాయింట్లు చూసుకుందాం. ఏడు వచనాలు చదివి మరి దేవుడు మనం ఎలా నడిపిస్తాడని చూసుకొని మనం ముందుకు వెళ్దాం. మొదటిగా ఇదే కీర్తన ఇరవై ఇరవై మూడవ కీర్తన రెండవ వచనం చదువుకుందాం.
పచ్చిగల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు.
పచ్చికల చోట్లను ఆయన నన్ను పరుండ చేయించున్నాడు. చాలండి. ఇక్కడ పచ్చిక గల చోట్లను అంటే ఏంటంటే గొర్రెలకి మేత ఎక్కడ దొరుకుతుందండి?
పచ్చిగా
పచ్చిక గల చోట్ల అంటే వాళ్ళు బాగా పుష్టిగా ఎదగాలంటే ఎక్కడ ఎంత మంచి ఆహారం ఉండాలి, మంచిగా నీళ్లు ఉండాలన్నమాట. అప్పుడు ఏమైతే గొర్రెలు బాగా ఎదుగుతాయి అన్నమాట. సో ఎప్పుడైతే గొర్రెలు మంచి పచ్చిక గల చోటుకి నడిపించబడతాయో అప్పుడు అవి చాలా పుష్టిగా తయారైతాయి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే దేవుడు కూడా మనకి మన పరమ కాపరి పచ్చిక గొల్ల చోట్ల అంటే మనకు దినదినము కావాల్సిన ఆహారము, మనకు దినదినము కావాల్సిన వాక్యం. అంటే మనకు ఆహారం అంటే సరిపోదు, మనకి మంచి ఒళ్ళు వస్తుంది, కండలు వెళ్తే తప్ప మనకి వాక్యం లేకపోతే మన ఆత్మీయంగా చాలా దిగజారిపోతాం అన్నమాట. ఆ వాక్యము కూడా మనకి చాలా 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 ముఖ్యం. మనకి దినదినము తినవలసిన ఆహారం ఎంత ముఖ్యమో వాక్యం కూడా అంతే ముఖ్యం. మీరు దినదినము ఆ మీరు బాగా తినేసి ఆ, మంచి బిర్యానీ మంచి అన్ని తినేసి వాక్యం లేదనుకోండి, మనసు మొత్తం ఏదో కలతగా ఉంటుంది. ఆ కలతగా ఉండద్దంటే మన వాక్యం కూడా కావాలన్నమాట. మన పరమ కాపరి ఏం చేస్తాడంటే మనకి పచ్చిక గల చోట్లను అంటే మంచి ఆహారాన్ని ఇస్తాడు శరీర శారీరకంగా, అలాగే ఆత్మీయం కూడా మంచి వాక్యాన్ని కూడా అందించి మనల్ని నడిపిస్తూ వస్తాడనమాట. రెండవదిగా దేవుడు మనల్ని పచ్చిక గల చోటు నడిపించే దేవుడు. రెండవ రెండవ లక్షణం మన కాపరిలో ఉండేది ఏంటంటే అదే రెండవ కీర్తన రెండవ వచనము మళ్ళీ చదువుదాం.
శాంతికరమైన జలముల యొద్ద
శాంతికరమైన జలము యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
నన్ను నడిపించున్నాడు.
మన కాపరి ఏం చేస్తాడంటే నడిపిస్తాడు. ఎక్కడ నడిపిస్తాడు? శాంతికరమైన జలముల యొద్ద. సో మొదటిగా మనం చూసినప్పుడు మంచి ఆహారాన్ని అందించే దేవుడు, మంచి వాక్యాన్ని ఆత్మీయంగాను శారీరకంగాను. అలాగే రెండోది చూసినప్పుడు దేవుడు మనల్ని నడిపించే కావాలి. ఇంకొకటి దేవుడు ఎలా నడిపిస్తా అంటే ఇంకొక వచనం చూద్దాం. కీర్తనలు ముప్పై రెండవ కీర్తన ఎనిమిదో వచనం.
నీవు నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను.
నీకు ఉపదేశము చేసేదను, నీకు నడవలసిన త్రోవను నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. దేవుడు ఏం చేస్తాడు? నడిపిస్తాడు నడిపిస్తాడు మనకి ఉపదేశం చెప్పి నడిపిస్తాడు. మనకి మనం నడవాల్సిన త్రోవను ఆయన మనకి చూపిస్తూ వస్తాడు అనమాట. సో మొదటిగా మనం చూసాము, ఆయన మనకి ఆహారాన్ని వాక్యాన్ని అందించే దేవుడు. అంటే మనకి మనం ఎప్పుడు కూడా మరి చెమ్మచెల్లకుండా, మరి ఎప్పుడు కూడా మనం కింద పడిపోకుండా ఆయన మంచి శక్తిని అనుగ్రహించడానికి ఆహారం అనుగ్రహిస్తున్నాడు. రెండవది చూసినప్పుడు ఆయన నడిపిస్తున్నాడు. ఎలా నడిపిస్తున్నాడు? మనకి మంచి మార్గం చెప్పి మనకు ఉపదేశం అనుగ్రహించి నడిపించే కాపరిగా ఉంటాడు అనమాట. అలాగే ఇంకా చూసినట్లయితే మనం మూడవది చూద్దాము, ఇరవై మూడవ కీర్తన నాలుగవ వచనం. నాలుగవ వచనం మనం చదువుకుందాం.
గాఢాంధకారపు లోయలో
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఇక్కడ చూసినట్లయితే నీవు నాకు తోడయ్యుందువు.
తోడయుందువు.
మన కాపరి మనకి తోడై ఉండే కాపరి. ఎలాగంటే మనకి ప్రతి క్షణము మనకి భయం వచ్చినా, బాధ వచ్చినా, వేదన వచ్చినా, సంతోషం వచ్చినా ఎప్పుడు కూడా మనతో మనతోనే ఉంటాడు. మన కాపరి మన యెహోవా మన కాపరి కాబట్టి ఆయన మనకి ఎప్పుడు తోడై ఉంటాడు, సదాకాలం మనకు తోడై ఉంటాడు అనమాట. ఇంకో వచనం చూస్తే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం.
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుదునో వాటినన్నిటిని గైకొనవలెనని వారికి బోధించు.
నేను నీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినంటి గైకొనవలనని వారికి బోధించు.
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పు.
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము నీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. మరి దేవుడు ఎలా తోటాడు? ఎప్పుడు తోడుంటాడు? యుగ సమాప్తి వరకు.
సమాప్తి వరకు.
ఆ, ఈ రోజుకి రేపటి సరిపోదు దేవుడు. దేవుడు ఎప్పుడు తోడుంటాడు? యుగ సమాప్తి వరకు. మన మన ఫ్రెండ్స్ అనుకోండి, టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అనుకోండి, టెన్త్ క్లాస్ వరకే స్టాప్. తర్వాత మళ్ళీ డిగ్రీ ఫ్రెండ్స్ అనుకోండి, డిగ్రీ వరకే స్టాప్. కానీ దేవుడు మనకి యుగ సమాప్తి వరకు ఉంటాడు అన్నమాట. నిజంగా మరి మనుషులు నమ్ముడు కంటే దేవుని నమ్ముకుంటా ఎంతో మేలు అన్నమాట.
ఎంతో మేలు.
సో దేవుడు మనల్ని మనకు తోడై ఉండి నడిపించే దేవుడిగా ఉంటున్నాడు. మనం మొదటిగా మనం చూసాము, మనకు ఆహారం అందించే దేవుడు. రెండవదిగా నడిపించే దేవుడు, నడిపించే కాపరిగా చూస్తున్నాము. మూడవదిగా తోడై ఉండే కాపరిగా చూస్తున్నాము. నాలుగవదిగా అదే ఇరవై మూడవ కీర్తన నాలుగవ వచనము రెండవ భాగం చదువుకుందాం.
నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నాలుగు చూసినప్పుడు మన కాపరి ఆదరించు కాపరి. మన నిజంగా ఈ సమయంలో ఈ ఈ యొక్క సమయంలో ఈ యొక్క సంఘానికి, ఈ యొక్క కుటుంబానికి ఎంతగానో ఆదరణ కావాల్సి ఉంటుంది అన్నమాట. దేవుడు మనకి ఆదరించే కాపరి అన్నమాట. మనకి మనకి ఒక ఒకరి తల్లి మన ఆదరిస్తుందో తెలియదు, కానీ దేవుడు మాత్రం ఖచ్చితంగా ఆదరిస్తాడు. అది ఏమైనప్పటికీ ఎప్పుడైనా సరే దేవుడు ఆదరిస్తూనే ఉంటాడు అన్నమాట. మన దేవుడు ఎంతో నమ్మకమైన దేవుడు, ఎంతో నమ్మదగిన దేవుడు అన్నమాట. మనకి ఏదున్నా లేనప్పటికీ, ఎవరి మీద ఆధారపడ్డా ఆధారపడ్డప్పటికీ దేవుడు మనకి ఆదరిస్తూనే ఉంటాడు అన్నమాట. నాలుగోదిగా ఆయన మనకి ఆదరించు కాబట్టి అందుకు మరి దావీదు మహారాజు అంత గొప్ప మహారాజా ఉండి కూడా యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు ఎందుకంటే నిజంగా మరి ఆయన్ని మంచి ఆహారం అందిస్తున్నాడు, మంచిగా నడిపిస్తున్నాడు, తోడై ఉంటున్నాడు, ఆదరిస్తూ వస్తున్నాడు. ఐదవది చూద్దాం. ఐదవదిగా మన కాపరి ఎలాంటి వాడు? ఇరవై మూడవ కీర్తన ఐదవ వచనం, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది.
ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన ఏం చేస్తున్నాడంటే, నా శత్రువుల దేవుడు నాకు భోజనము సిద్ధపరచుదువు.
సిద్ధపరచు.
భోజనం సిద్ధపరచడం అంటే మనకు దేవుడు పోషిస్తున్నాడు, అంతేనా? దినదినము మనకు కావాల్సిన భోజనము అంటే మనము ఆ స్వ ఏమంటారు అనారోగ్యంతో గురి కాకుండా దేవుడు మనకు పోషిస్తూ దేవుడు అనమాట. దేవుడు మనల్ని పోషించే దేవుడు. సో మనం ఐదవ చూసినప్పుడు మనల్ని పోషించే కాపరి. అది కూడా ఎక్కడంట, శత్రువులు ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచు. మరి ఇంత గొప్ప దేవుణ్ణి, ఇంత గొప్ప కాపరిని మరి దావీదు మహారాజు అయినప్పటికీ ఎందుకు ఆ, ఆయన నా కాపరి అని చెప్పకుండా ఉండలేకపోతున్నాడంటే ఇది ఐదవ కారణం అన్నమాట. ఆరో కారణం చూద్దాం. మరి దావీదు మహారాజు ఎందుకు నా కాపరి అన్నాడంటే ఆరో కారణం చూద్దాం. ఆరో వచనం,
నేను బ్రతుకు దినములన్నీ
నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును.
కృపాక్షేమములే నా వెంట వచ్చును.
ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు కృపాక్షేమములే నా వెంట వచ్చు.
దయచేసి
నిజంగా మనము ఎంత ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ, ఎంత బలం ఉన్నప్పటికీ, ఎంత నెట్వర్క్ ఉన్నప్పటికీ, ఎంతమంది తెలిసినప్పటికీ దేవుని చిత్తము, దేవుని కృప లేకపోతే మన జీవితాలు సున్నా, అంతే. మనకి ఎంతో మంది గొప్ప గొప్ప తెలిసి ఉండొచ్చు, ఎమ్మెల్యే, ఎంపీస్, పిఎం, సీఎం, ఎంతమంది తెలిసినప్పటికీ నిజంగా దేవుని కృప లేని మనం ఈరోజు బతకగలమా? లేదు. ఎందుకంటే గాలి ఆయన ఇచ్చింది, నీరు ఆయన ఇచ్చింది, ప్రతిదీ మనము ఫ్రీగా తీసుకున్న ప్రతిదీ కూడా దేవుడు ఇచ్చింది. నిజంగా ఆయన కృప, ఆయన కృప మాత్రమే. ఈ ఈ సమయంలో అందరం కలిసి విశ్వాసులుగా ఇప్పుడు ఇక్కడ కూర్చున్నామంటే ఆయన కృప మాత్రమే. ఎందుకంటే ఆయన కృప ద్వారా మన కోసం రక్తం కార్చి మనల్ని రక్షించుకొని ఆయన కృప చూపిస్తున్నాడు. కాబట్టి ఈ క్షణం ఈ క్షణమే మనం ఇక్కడ కూర్చొని ఉన్నాం అన్నమాట. నిజంగా కృప చూపించే కాపరి. ఆ రోజుగా చూసినప్పుడు దేవుడు ఎలాంటి వాడు, మన కాపరి ఎలాంటి వాడు? కృప చూపించేవాడు. మరి మరొకసారి చూసుకుందాం. మొదటిగా ఆయన ఆహారం అందించే కాపరి, రెండవదిగా నడిపించే కాపరి, మూడవదిగా తోడై ఉండే కాపరి, నాలుగవదిగా ఆదరించే కాపరి, ఐదవదిగా మనల్ని పోషించే కాపరి, ఆరవదిగా మనకి కృప చూపించే కాపరి. ఏడవది చూద్దాం. ఏడవదిగా మన కాపరి ఎలాంటి వాడు చూస్తున్నాం. ఇరవై మూడవ ఇరవై మూడవ కీర్తన ఆరవ వచనం చివరి రెండవ భాగం.
చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను.
చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. ఇక్కడ ఏమన్నా చేసిన అంటే ఇక్కడ కృపాక్షేమములు నా వెంట వచ్చును, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను.
నివాసం.
దేవుడు కృప మాత్రమే కాదు, మనకి క్షేమము కూడా ఇస్తున్నాడు అన్నమాట. దేవుడు మనకి క్షేమమునిచ్చే కాపరిగా ఉన్నాడు అన్నమాట. మరి మనకి బాగా పరిచయం ఉన్న లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో మనకు తప్పిపోయిన గొర్రె కథ తెలుసా అందరికి? అందరికి తెలుసు కదా. అక్కడ కాపరి ఏం చేశాడు? వంద మంది గొర్రె వంద వంద గొర్రెలు ఉన్నప్పుడు ఒక్క గొర్రె తప్పిపోతే ఆ ఒక్క గొర్రె కోసం ఎంతగానో కష్టపడి వెళ్ళాడు కదా, వాటిని బంధించేసి. అంటే మనకి ఏమన్నా కష్టం ఏదన్నా నష్టం ఉన్నప్పుడు దేవుడు మన కోసము మన మన క్షేమం కోసం ఆయన ఆయన చాలా ప్రయత్నిస్తుంటాడు అన్నమాట. మనల్ని ఎక్కడ తప్పిపోతామో, ఎక్కడైతే పడిపోతామో, ఎక్కడైతే మనకు దెబ్బ తగులుతుందో, ఎక్కడైతే మనము బాధపడతామో అని చెప్పేసి మన మన క్షేమం కోసం ఆయన తప్పిస్తూ ఉంటాడు అన్నమాట. నిరంతరం తప్పిస్తూ ఉంటాడు. మనమే ఒక్కోసారి ఆయన మన చేతులు పట్టుకున్నప్పుడు మనమే ఆయన చేతులు వదిలించేసుకొని పారిపోతా ఉంటాం అటు ఇటు. లేదు లేదు నాకు అది ఇష్టం, నాకు ఇది ఇష్టం, ఇటు పోతా అటు పోతా అనుకుంటాం. కానీ దేవుడు మాత్రం మనల్ని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటాడు. మన ఆయన మాట వినకుండా ఒక్కోసారి మనము అటు ఇటు వెళ్ళిపోయినా కూడా లేదు బిడ్డ అని చెప్పేసి మళ్ళీ తిరిగి తీసుకొస్తా ఉంటాడు, మన సంఘాన్ని నడిపిస్తూ ఉంటాడు అనమాట. నిజంగా ఇంత గొప్ప కాపరిని మరి దావీదు మహారాజు యెహోవా నా కాపరి నాకు లేమి కలగదు. నిజంగా ఆయనకున్న ఆస్తికి, అంతస్తుకు, బంగారానికి, సైనికులకి ఆయన చెప్పాల్సిన మాటలు అయిపోయింది. యెహోవా నా కాపరి, యెహోవా మీద ఆధారపడిన ఆయనకి ఎందుకు అవసరం లేదు, మనందరికి అవసరం, మనకి ఏం లేదు కాబట్టి అవసరం. అయినప్పటికీ అంత గొప్ప మహారాజు ఆ యెహోవా నా కాపరి అనగలడంటే నిజంగా మన కాపరి ఎంత గొప్పవాడు చూడండి. నిజంగా ఈ సంఘానికి, ఈ పరిస్థితుల కుటుంబానికి, సంఘానికి కూడా మనకి ఎంతగానో ఆదరణ అవసరం. మన మన గొప్ప కాపరి మనకి ఖచ్చితంగా నడిపిస్తాడు. నిజంగా ఈ సంఘాన్ని ఇంత విశ్వాసంతో మరి నడిపించడానికి మరి మాయ గారి పాస్టర్ గారికి ఎంతగానో కృప చూపించి ఎంతోగానో కష్టపడి రాత్రి పగలు కష్టపడి సంఘాన్ని విశ్వాసాల్ని ఎంతగానో బాగా నడిపించడానికి కృప చూపించాడు. మనకు కూడా కృప కృప చూపిస్తాడు. అలాగే మనం కూడా మరి ఇంత గొప్ప కాపరిని ఎప్పుడు కూడా వదిలిపెట్టకుండా విశ్వాసంలో కొనసాగాలి. మనము మన దేవుడు చూపించిన మరి ఆ పాస్టర్ గారు చెప్పిన విలువల్ని పాటిస్తూ దేవుడి వాక్యాన్ని అలాగే కొనసాగిస్తూ మరి కావాల్సిన సహాయ సహకారాలు అందించాలి, ఆ ఈ కుటుంబ ఈ కుటుంబాన్ని ఆదరించాలి, ఈ యొక్క స- ఆ పరిచర్యని నడిపించడానికి, ముందు కొనసాగించడానికి మీ సహాయం ఎంతగానో అవసరం. ఎందుకంటే ఎప్పుడైనా సరే సంఘ సంఘము చెదిరిపోకూడదు, సంఘము విశ్వాసం ఇంకా ఎదగాలి. అప్పుడే ఆ పాస్టర్ గారు చేసిన ఆ, సేవకు విలువ. ఎప్పుడైతే మనం తొ- తొలగిపోతామో ఆ స- అంత కష్టపడి ఎన్నో కొన్ని సంవత్సరాల నుంచి, నేనైతే చాలా నూతనం, నాకు మహా అంటే ఐదు సంవత్సరాల పరిచయం, మీరు కొన్ని ఇరవై అన్నట్టు ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పరిచయాలు అంటే ఎప్పటి నుంచో మీరు కలిసి ఉంటున్న స- సంఘము, ఆ విశ్వాసం, కుటుంబాలు, మీరు ఎంతగానో తోడుంటారని నేను ఆ, దేవుని కృపలో మిమ్మల్ని బతిమలాడుతున్నాను. జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థన చేయండి. మరి మరి దేవా మరి ఎలా నడిపించారు మీరు, మీరైతే గొప్ప కాపరిగా ఉంటున్నారు. మరి మాకు పరిచర్యలో మాకు దినదినము మరి ఆ, మా పరిచర్య, మా సేవ, మరి ఆ, విడిచిపెట్టబడ్డ కుటుంబం ఆదరణ, సంఘం ఆదరణ, మేము ఏ విధంగా పాలి భాగస్తులు కాగలం, ఏ విధంగా మేము సహాయం చేయగలం అని ప్రార్థన చేయండి, అడగండి. నిజంగా మరి యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని దేవుడు మరి దావీదు మహారాజు అన్నట్టు మనం కూడా గట్టిగా మరి దేవుని మీద ఆధారపడాలి. మనుషుల మీద కాదు, డబ్బు మీద కాదు, ఆస్తి మీద కాదు, ఎవరి మీద కాదు, కేవలం దేవుని మీద ఆధారపడి మనం ముందు కొనసాగుదాం. ఈ పరిచర్యలో కూడా దేవుడు గొప్ప క్రియలు చేయాలని ఆ, ఎంతగానో ప్రార్థన చేద్దాం. ఆయన చిత్తం, ఆయన చిత్తము ఆ, ఈ సమయం ఇలా ఉంది కాబట్టి మనము మనం మనం మాత్రం ఏం అనలేం, కానీ దేవుని చిత్తం మనకైతే మనకు అనిపించేది మాత్రమే మనము చూసేసి ఇలాగే నడుస్తుంది అనుకుంటాం. కానీ నిజంగా ఆయన చిత్తము కనబడదు. ఆయనకి భూత వర్తమాన భవిష్యత్తు సమస్తం తెలిసింది దేవుడు. ఈ సమయంలో ఈ విధంగా నడి జరిగింది అంటే ఆయనకు చిత్తం ఎలా ఉందో మనకు తెలియదు కాబట్టి ఇవి ఈ విధంగా జరిగిందని అనుకున్నాం. జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థన చేయండి. మరి గొప్ప మరి ఆ, యెహోవా నా కాపరి, మన ఆయన మీద ఆధారపడి మనం ముందు కొనసాగుదాం. మన సహాయం చేయమని దేవుని అడుగుదాం. మరి దేవుడు ఎక్కడైతే మనం పడిపోతాం, ఎక్కడైతే మనకి విశ్వాసంలో దిగజారిపోతాం, దేవుని అడుగుదాం. దేవా నువ్వు నా కాపరిగా ఉన్నావు, నన్ను నడిపించు, నాకు తోడయ్యుండు, నన్ను ఆదరించు, నన్ను పోషించు అని దేవుని అడుగుదాం. సహాయం చేయమని అడుగుతాం. అలాగే పరిచర్యలను మనకు కావాల్సిన ఆదరణను దేవుని మీద ఆధారపడదాం. దేవుని నామాన్ని బట్టి వందనాలు ఈ సమయం ఇచ్చినందుకు.
Right, thank you very much Anil గారు. మరి చక్కటి వాక్యాన్ని కీర్తన గ్రంథము లకేష్ రైట్ కీర్తన గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం తీసుకొని చాలా చక్కగా కాపరి యొక్క లక్ష.